వైసీపీ వాళ్ళు ఉదయగిరిలో ఈ రోజున ధర్నా చేస్తున్నారు. ఇక్కడనే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ధర్నా చేస్తున్నారు. వాళ్ళు చేసే ధర్నా ఏంటంటే ఈ మెడికల్ కాలేజ్ గురించి విషపూరిత ప్రచారం, మెడికల్ కాలేజ్ గురించి విషపూరితంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒకసారి మనం దాని డీటెయిల్స్లోకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈరోజు ధర్నా ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అని ఒకసారి గమనిస్తే ఇక్కడ మనం ఒకసారి మనం గమనిస్తే 17 కాలేజీలు నిర్మిస్తున్నట్లుగా చెప్పారు. 17 కాలేజీలకి 8,480 కోట్లు ఖర్చు అవుతుంది. 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు కట్టడానికి. దాంట్లో గత 5 ఏళ్లలో వారు ఖర్చు చేసింది 1,550 కోట్లు. దాంట్లో కూడా పీజీ మెడికల్ సీట్ల కోసం కేంద్రం ఇచ్చిన నిధులు 700 కోట్లు అవి ఖర్చు పెట్టారు. అవి దారి మళ్లించి స్పెషలిస్ట్ వైద్య విద్యకు లేకుండా చేసి అవి ఖర్చు చేశారు. కేవలం 18% మాత్రమే ఖర్చు చేసి ఆ కాలేజీలు ముందుకు తీసుకెళ్లారు. క్లాసులు ప్రారంభమైన 5 కాలేజీల్లో కూడా అరకొర సౌకర్యాలు కల్పించారు. ఎందుకు బాబు గారు మన ప్రభుత్వంలో పీపీపీ విధానానికి, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానానికి ఎందుకు వెళ్ళారు అంటే, మీరు దేశ విదేశాలు చూడొచ్చు, ఏ దేశం చూసినా ఎక్కడికి పోయినా బయట ప్రైవేట్ భాగస్వామ్యంతో ముందుకెళ్తే క్వాలిటీ పెరిగే పరిస్థితి. ఒక మెడికల్ కాలేజ్ కట్టడం వరకే కాదు కదా, మెడికల్ కాలేజ్ కట్టిన తర్వాత అందులో ఉన్న ఉపాధ్యాయులకి, డాక్టర్స్కి కానీ, అక్కడ ఉన్న టెక్నాలజీకి కానీ, అక్కడ ఉన్న మిషన్స్కి కానీ అన్నిటికీ ఖర్చు అవుతుంది. రాబోయే రోజుల్లో టెక్నాలజీ పెరిగే పరిస్థితి, రాబోయే రోజుల్లో డాక్టర్లకి డిమాండ్ ఉండే పరిస్థితి, వాళ్ళ జీతాలు విపరీతంగా పెరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వెళ్తే ఎక్కువ జీతాలు వస్తాయి కాబట్టి వాళ్ళని మనం రీటైన్ చేసుకోవాలంటే ఈ కాలేజీల్లో మనం ఎక్కువ జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి. ఇవన్నీ ఆర్థిక భారం పడుతుంది ప్రభుత్వం మీద పూర్తిగా. ఇవన్నీ ఆలోచన చేసి బాబు గారు ఒక బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో పీపీపీ వ్యవస్థ తీసుకొచ్చారు. దీని మూలంగా ఏ పేద విద్యార్థికి కూడా అన్యాయం జరగడం లేదు, ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగడం లేదు. కానీ అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ రోజున ఒక ధర్నాలు అది ఇది అని చెప్పి విషపూరిత ప్రచారం చేస్తా ఉన్నారు. మన పీపీపీ విధానంలో రాష్ట్రానికి 220 మెడికల్ సీట్లు ఇంకా అదనంగా వస్తాయి మనకి. అలాగే పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. 2 ఏళ్లలో 1,750 మెడికల్ సీట్లు వస్తాయి ఈ కాలేజీలన్నింటిలో కలిపితే మనకు. అలాగే ఫీజులు, రిజర్వేషన్లు కూడా ప్రభుత్వ విధానాలే కొనసాగుతాయి. గవర్నమెంట్ పాలసీస్ ఏదైతే ఉన్నాయో ఆ విధానాలతోనే మన గవర్నమెంట్ కాలేజీలు రన్ అవుతాయి, రన్ అయ్యే పరిస్థితి ఉంది. జగన్ ప్రభుత్వ విధానం కన్నా కూటమి ప్రభుత్వ పీపీపీ విధానంలో అదనంగా 220 మెడికల్ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది.
ఇందులో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 110 సీట్లు పేద మధ్యతరగతి విద్యార్థులకు అదనంగా పెరిగే పరిస్థితి వచ్చింది. అలాగే రెండేళ్లలోనే 10 మెడికల్ కాలేజీ నిర్మాణాలు, వైద్య సిబ్బంది నియామకాలు పూర్తి చేసి 1750 మెడికల్ సీట్లు మన రాష్ట్ర విద్యార్థులకు త్వరగా పొందుతారు. అంటే రెండేళ్లలో మనం కంప్లీట్ చేయబోతా ఉన్నాం ఇదంతా కూడా. జగన్ చేసినట్టుగా 1750 సీట్లు పొందాలంటే వాళ్ళ పాలసీస్ ప్రకారం, వాళ్ళ ప్లానింగ్ ప్రకారం 15 ఏళ్ళు పట్టిండేది. కానీ మనం రెండేళ్లలో ఇవన్నీ చేసుకునే పరిస్థితి ఉంది ఈ విధానంతో. అలాగే 1995 2004 మధ్య చూస్తే చంద్రబాబు గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించారు ఆ రోజున. అందువల్లనే నేడు ప్రభుత్వ ఆధ్వర్యంలో 18, ప్రైవేట్ రంగంలో 18, మొత్తం 36 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. అప్పుడు పూర్తిగా ప్రైవేట్ రంగంలో 18 మెడికల్ కాలేజీలు స్థాపించడం జరిగింది. ఈ రోజున బాబు గారు పీపీపీ విధానంలో చెప్పేది పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పడం, ఇది భాగస్వామ్యంతో నడిచే మెడికల్ కాలేజీ. పూర్తిగా పాలసీని అర్థం చేసుకోకుండా దాని మీద విష ప్రచారం చేసుకుంటా ఈ ధర్నాలు ఇవి వీటికి మొదలెట్టారు వైసీపీ వాళ్ళు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి వాళ్ళు. అలాగే ఈ 18 నేడు ఆ రోజున 1995 2004 మధ్యన 18 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్, 15 తర్వాత ప్రైవేట్ రంగంలో 18, మొత్తం 36 చేసినందువల్ల ఇంజనీరింగ్ కాలేజీల వల్ల ఎంతో మంది ఎన్ఆర్ఐ నాలాంటి వాళ్ళు ఎంతో మంది అమెరికాకి వెళ్ళి కానీ లేకపోతే విదేశాలు ఇతర దేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించి ఆ డబ్బు ఎంతో డబ్బు హైదరాబాద్ ఈ రోజున హైదరాబాద్ డెవలప్ అయిందంటే, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, హైదరాబాద్ డెవలప్ అయిందంటే ఆ డబ్బుతోనే మొదట్లో వచ్చిన విధానం. ఎందుకంటే 1990 దశకం ముందు మధ్యలో 98, 99 ఆ టైంలో హైదరాబాద్లో ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? సడన్ గా వచ్చి పడింది డబ్బు పడలేదు. ఎంతో మంది ఎన్ఆర్ఐలు 2005 వరకు, 2010 వరకు ఎంతో మంది ఎన్ఆర్ఐలు డబ్బులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్ కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కానీ వాళ్ళకి తోచిన మేరకు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. మాకు తెలుసు, ఆ లెక్కలనే తెలుసు ఎంతంత డబ్బు ఇక్కడికి వచ్చింది అనేది. అవన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పుణ్యం, ఆయన దూరదృష్టి, ఆయన వేసే బాట ఈ రోజున అది డెవలప్ అవడానికి సాధ్యమైంది. ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఊరికే విమర్శించి సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులని పెట్టి వాళ్ళు ఈరోజు ముందుకెళ్లే పరిస్థితి ఉంది. అలాగే ఈ కల్తీ మద్యం కూడా చూశారు మీరు. కల్తీ మద్యం ఎక్కడ ఒక్క చోట మనకు ఆరోపణ వచ్చినా కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేసి లోపలేసిన పరిస్థితి. సోషల్ మీడియాలో రాంగ్ పోస్టులు పెట్టినందుకు కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేసిన పరిస్థితి. ఎక్కడ కూడా బాబు గారు ఉపేక్షించే పరిస్థితి లేదు. మీరు చూశారు గత 33 ఈ మద్యం గురించి కూడా చూస్తే ఒకసారి 35 లక్షల మంది పేదల ఆరోగ్యాలు పాడు చేశారు కదా 5 ఏళ్లలో కూడా. ఈ రోజున ప్రతిదానికి ఒక స్కాన్ పెట్టుకొని అన్ని చేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా చూసుకొని దాన్ని అడ్రస్ చేసే పరిస్థితి ఉంది మన గవర్నమెంట్ లో. ఇవన్నీ చేసుకుంటా మనం ముందుకు పోతా ఉన్నాం. ఎన్నో పరీక్షలు చేశారు ఆ రోజున, కల్తీ మద్యం ఉందని టెస్టులు చేసినా కూడా మా నాయకుల్ని ఈ రోజు కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి లేదు. ఈ విధంగా మన ప్రభుత్వం.